నమస్తే, V NEWS TELANGANAకి స్వాగతం. ఆల్ ఇండియా హ్యూమన్ రైట్స్ సభ్యుల మంటూ హోటల్ నిర్వాహకులను బెదిరించి డబ్బులు డిమాండ్ చేస్తున్న ఇద్దరు మహిళలను అదుపులోకి తీసుకున్నారు పేట్ బషీరాబాద్ పోలీసులు. పేట్ బషీరాబాద్ పిఎస్ పరిధి సుచిత్ర సెంటర్ లో ఉన్న కిస్మత్ జైల్ నుండి హోటల్ కు వచ్చిన ఇద్దరు మహిళలు మేము All India Human Rights Council members అంటూ ఈఐడి కార్డులు చూపించారు. ఇక మీ కిచెన్ మరియు మీరు వాడే వంట పదార్థాలు తనిఖీలు చేయాలంటూ వంటగదిలో ప్రవేశించేంత వీడియోలు తీసుకున్నారు. ఆఫీస్ గదికి వచ్చి మీ హోటల్ నియమ నిబంధనలు సరిగ్గా పాటించడం లేదు, కిచెన్ పరిసరాలు పరిశుభ్రంగా ఉన్నాయి, నాణ్యమైన వంట పదార్థాలు వాడటం లేదు, మేము మా హెడ్ ఆఫీస్ కు రిపోర్ట్ చేస్తామంటూ హోటల్ సిబ్బందిని బెదిరించారు. మీ రిపోర్టు గోప్యంగా ఉండాలంటే డబ్బులు ఇవ్వాలని డిమాండ్ చేశారు. దీంతో అనుమానం వచ్చిన హోటల్ నిర్వాహకులు పేట్ బషీరాబాద్ పోలీసులకు సమాచారం ఇచ్చారు. అక్కడికి చేరుకున్న పోలీసులు ఇరువురిని అదుపులోకి తీసుకుని విచారించారు. వారు తనిఖీలు చేసిన దృశ్యాలు సీసీ కెమెరాలో నమోదయ్యాయి. సీసీ ఫుటేజ్ ఆధారంగా కేసు నమోదు చేసుకుని పేట్ బషీరాబాద్ పోలీసులు దర్యాప్తు చేస్తున్నారు.
వచ్చారు ఇద్దరు లేడీస్. మేము యాక్చువల్గా ఆఫీస్లో ఉన్నాం. వెయిటర్ని అడిగారు మేనేజర్ ఎక్కడని. ఓకే, నేను లోపల నుంచి బయటకు వస్తే ఇద్దరు లేడీస్ ఉన్నారు మాస్క్ పెట్టుకుని. మేడం నేను చెప్పండి మేడం అని అడిగితే వాళ్ళు ఇట్లా ఆల్ ఇండియా హ్యూమన్ రైట్స్ అని చెప్పి ఐడి కార్డ్ చూపించారు. ఓకే మేడం చెప్పండి అంటే అదే కిచెన్ చెక్ చేయాలన్నారు. ఓకే, నేను ఒకసారి ఓనర్కి ఫోన్ చేసి మాట్లాడతా అని చెప్పాను. ఇంతలో లోపల కూర్చోబెట్టాను. తర్వాత కిచెన్ చెక్ చేసిండ్రు, మొత్తం వీడియో తీసుకున్నారు. ఇది ఇట్లా ఉంది, ఇట్లా కాదు, మొత్తం అంతా కిచెన్ అంతా వీడియో తీసుకుని చెక్ చేసి ఇట్లా ఉండకూడదు మీకు ఇట్లా అని చెప్పారు. ఓకే మేడం, ఓకే చూసుకుంటామని చెప్పాం. తర్వాత నెక్స్ట్ ఆఫీస్లోకి వచ్చారు. ఆఫీస్లోకి వచ్చి ఏం చేయమంటారు నెక్స్ట్ మరి చూడండి అని చెప్పారు. చూడండి మేడం మరి మీరే ఏం చేస్తారో చెప్పండి అని అడిగాం మేము. అయితే మేడం ఏమందంటే ఇద్దరు వచ్చారు కదా, ఒక మేడం, ఈ మేడం హై ఆఫీసరు ఢిల్లీ నుంచి వచ్చారు. అట్లా అట్లా ఏవో చెప్పారు. మాకు కొంచెం అనుమానం వచ్చింది. ఇంతలో మా మేనేజరు పోలీసులకి అది ఫోన్ చేసి చెప్పారు, ఇట్లా ఫ్రాడ్ జరుగుతుంది ఇట్లా మా రెస్టారెంట్లో, కొంచెం ఇట్లా రాగలుగుతారని. ఈ లేడీస్ ఏమన్నారంటే, ఇది పై ఆఫీసర్ పంపించమంటారా అని అడిగారు. మేడం అట్లా వద్దు, మీరే సొల్యూషన్ చెప్పండి అని అడిగాం. అయితే కొంచెం అమౌంట్ అవుతుంది అని చెప్పారు. కానీ మాకు వీళ్ళ గురించి తెలుసు కాబట్టి మేము ఓకే మేడం అట్లా కొంచెం నమ్మినట్టు వాటిని మాట్లాడి బయటకు వచ్చేంతలో పోలీసులు ఫోన్ చేసి చెప్తే వాళ్ళు వచ్చారు. వాళ్ళు వచ్చి వాళ్ళని తీసుకెళ్ళిపోయారు స్టేషన్కి. ఇదండి జరిగింది అంతే. సతీష్ నా పేరు. నేను క్యాషియర్ కింద చేస్తాను గిస్మత్ జైలు మండిలో.